అందరికీ నమస్కారం. సాయంత్రం అలా వెళ్తుంటే బండి మీద అమ్మే మెత్తటి pakodi చూసి తినాలనిపిస్తుంది కదా, అలాంటి మెత్తటి పకోడీని ఇంట్లోనే తయారు చేసుకుంటే పోలే. దీనికోసం 2 పెద్ద ఉల్లిపాయలు తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక కప్పు వరకు ఉల్లిపాయ ముక్కలు తీసుకోవాలి. ఇందులో 2 పచ్చిమిరపకాయలను ముక్కలుగా చేసుకుని వేసుకోవాలి. ఇంకా చిన్నగా కట్ చేసుకున్న కరివేపాకు ముక్కలు, ఒక స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసి ఇవన్నీ కూడా బాగా కలిసేలా చేత్తో బాగా పిసకాలి. ఇలా ఉల్లిపాయలో నీరు బయటికి వచ్చే వరకు మెదుపుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పు శనగపిండి వేసుకుని కొంచెం కొంచెంగా నీళ్లు వేసుకుంటూ గట్టి పకోడీలా కాకుండా కొంచెం జారుగా కలుపుకోండి. ఇక్కడ చూపిస్తున్నట్లు ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుని డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో కొంచెం కొంచెంగా పకోడీలా వేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని ఫ్రై చేసుకుంటే లోపల వరకు కూడా బాగా వేగుతాయండి. మరీ ఎర్రగా కాకుండా కొంచెం వరకు వేగితే సరిపోతుందండి. అంతేనండి, టేస్టీ పకోడీని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.